Touch A Life వారి టాల్రేడియోకి స్వాగతం. ఆయుర్వేదం ఆరోగ్యం కార్యక్రమానికి హార్టీ welcome. ఎప్పట్లాగే మనతో ఆయుర్వేదం గురించి అరుదైన విశేషాలు, విషయాలు పంచుకునేందుకు ప్రముఖ ayurveda వైద్యురాలు అనుపమ ఉప్పులూరి గారు ఉన్నారు. ఈ వారం వారితో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. Welcome to the show madam.
Thank you Surya.
Madam, ఇవాల్టి కార్యక్రమం లేదా ఇవాల్టి టాపిక్ కాస్త ఇప్పటి తరానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఉపయుక్తంగా ఉంటుందని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఉన్నటువంటి కాంపిటీషన్ బట్టి అందరూ మెమరీ గురించి మాట్లాడుకోవటం ఎక్కువగా కనిపిస్తుంది, వినిపిస్తుంది. దాని గురించే చాలా విషయాలు మనకి పత్రికల్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు సర్క్యులేట్ అవుతున్నాయి. సో ఆ మెమరీని రీటైన్ చేసుకోవడం లేదా పెంచుకోవడం అనే విషయాలు మాట్లాడుకునే ముందర అసలు ఈ జ్ఞాపక శక్తి గురించి ఆయుర్వేదం ఏం చెప్తుందండి?
Right. డెఫినెట్గా ఇది రైట్ టాపిక్. ఈ మధ్య ఇప్పుడు అందరికీ ఎగ్జామ్స్ టైం వచ్చేస్తుంది. సో అందరు కొంచెం పిల్లలందరూ కూడా స్ట్రెస్ఫుల్గా బాగా స్టడీస్ మీద ఫోకస్గా ఉంటుంటారు కదా. సో ఇట్లాంటి వాళ్ళకే హెల్ప్ అవుతుందేమో అనుకుంటున్నాను. సి ఆయుర్వేదంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జ్ఞాపక శక్తి, దీన్ని స్మృతి అని మేము చెప్తూ ఉంటాం అనమాట. స్మృతి అంటే మెమరీ, జ్ఞాపక శక్తి ఏదైనా చెప్పొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వస్తువు యొక్క జ్ఞానం అంటే ఆ విషయ జ్ఞానం అంట అనమాట. అది వస్తువు ఎట్లా తెలుస్తుంది, ఫస్ట్ తెలుసుకున్న తర్వాత దాన్ని గుర్తుపెట్టుకోవాలి కదా. ఫస్ట్ ఎట్లా తెలుసుకుంటారు ఎట్లా అనేది మనకి ఆయుర్వేదంలో చాలా డీటెయిల్గా చాలా ఎగ్జాంపుల్స్తో చెప్తూ ఉంటారు అనమాట. సో ఫస్ట్ ఎట్లా నాలెడ్జ్ వస్తుంది అంటే ఫస్ట్ మనకి అంటే ఈ టర్మినాలజీ మీద కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మీకు, కానీ మేబీ అర్థం అవుతుంది అనుకుంటున్నాను. సి ఒక మనకుండే ఆత్మ మనసు రెండు మన ఇంద్రియాలతో కలిసి, ఇంద్రియార్థాలతో కలిసి ఒక విషయం యొక్క జ్ఞానం ఇస్తాయి. అంటే మనం మీకు అందరికీ అర్థమవుతుంది కదా, మనం ఒక చూస్తున్నాం అనుకోండి, ఒక వస్తువుని చూసినప్పుడు మన మన మైండ్ కూడా దాని మీద పెట్టినప్పుడే మాత్రమే మనకి అది ఆ వస్తువు కనిపిస్తూ ఉంటుంది, దాని గురించి తెలుస్తుంది మనకి. సో మనం మన ఆలోచన అంతా వేరేగా ఉండి మన ఆ వస్తువుని చూస్తున్నప్పుడు దాని జ్ఞానం మనకి రాదు. సో అదే ఆ ఇంద్రియాలు ఇంద్రియాలు కూడా దాని మీద ఫోకస్ పెట్టినప్పుడు మాత్రమే ఇంద్రియాలు, ఇంద్రియ అర్థాలు, ఇంద్రియాలు అంటే మన సెన్స్ ఆర్గాన్స్ అండ్ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలను కలిపి ఇంద్రియాలు అంటారు అనమాట. సో వాటి యొక్క యాక్టివిటీస్ని ఆ ఇంద్రియార్థాలు అంటారు. ఇప్పుడు మనం చూస్తున్నాం అనుకోండి, చూసే ఆ యాక్షన్ని ఇంద్రియార్థం, ఆ ఐ యొక్క మన నేత్ర యొక్క ఇంద్రియార్థమే చూడడం. సో ఇట్లాంటి యాక్షన్ని ఇంద్రియార్థాలు అంటారు అనమాట. సో ఈ ఇంద్రియాలు ఇంద్రియ అర్థాలు రెండూ కలిపి మనసుతో సంయోగం చెందినప్పుడు మాత్రమే ఆ వస్తువు యొక్క జ్ఞానం కలుగుతుంటుంది. అది ఫస్ట్ దాని ఇన్ఫర్మేషన్ మనకు తెలుస్తుంది అనమాట. దాన్ని మనం ఎట్లా గుర్తుపెట్టుకోవాలి, అది మెమరీ అనమాట. సో ఈ జ్ఞానంకి ఒక మూడు అంశాలు ఉంటాయి అన్నమాట. సో వాటిని ధీ, ధృతి, స్మృతి ఈ మూడు ఈ జ్ఞానం యొక్క జ్ఞానంని మేము ప్రజ్ఞ అని చెప్తూ ఉంటాం. జ్ఞానం ఆర్ ప్రజ్ఞ. సో దీని యొక్క మూడు అంశాలు అనమాట. ఆ ధీ, ధృతి, స్మృతి అనేవి జ్ఞానంని ఇండికేట్ చేస్తుంటాయి అనమాట. సో ధీ అంటే మన ఇంటలెక్ట్, అంటే ఆ లెర్నింగ్, ఫోకస్, అండర్స్టాండింగ్ ఇవన్నీ కూడా ఆ ధీ అనేది చెప్తూ ఉంటుంది అనమాట. ధృతి అంటే మన ఆ నాలెడ్జ్ యొక్క ఇన్ఫర్మేషన్ మనం ప్రాసెస్ చేసుకోవడం. సో ఆ చూసిన దాన్ని మనం ఎట్లా దాన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలి, ఎట్లా దాన్ని ప్రాసెస్ చేసుకునే పద్ధతిని ధృతి అంటారు. సో ఆ ప్రాసెస్ చేసుకునే పద్ధతి మన మోడర్న్ టెక్నాలజీ ప్రకారం చూసినట్టయితే దాని కెమికల్ అండ్ ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ పాస్ అవ్వడం, మన బ్రెయిన్లో యాక్టివిటీ జరగడం అనేది ఈ ధృతిని ఇండికేట్ చేస్తుంటుంది. స్మృతి అంటే memory, దాన్ని ఎట్లా ఎబిలిటీ టు రిమెంబర్, దాన్ని మనం memory దాని గురించి తెలుసుకుంటాం అనమాట. సో ఈ మూడు అంశాలు ఆ విషయ జ్ఞానంలో మనకు తెలుస్తూ ఉంటాయి అన్నమాట. సో ఆ స్మృతి అనేది ఇప్పుడు మనం దాని గురించి మనం చెప్తాం కదా, ఈ ధీ, ధృతి, స్మృతి అనేవి విషయ జ్ఞానాన్ని ఇస్తుంది. ఇలా మనకు ఆ జ్ఞాపకశక్తి దీంట్లో ఒక పాటగా మనం చెప్తూ ఉంటాం.
ఇంట్రెస్టింగ్ అండి. అంటే ఒక మాటని ఉపనిషత్ వాక్యమేమో బహుశా ప్రజ్ఞానం బ్రహ్మ అనే మాటని తరచూ వింటూ ఉంటాం కాబట్టి ఆ ఒక విషయాన్ని మనం గమనించడం లేదా దాన్ని ప్రాసెస్ చేసుకోవడానికి మన పెద్దవాళ్ళు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారనేది బహుశా ఆ మాటలోనే అర్థమైపోతుంది. అలాగే మీరు ఒక మాట అన్నారు, ఇంద్రియాలు ఇంద్రియార్థాలు ఈ రెండు కూడా ఒక విషయం మీద దృష్టి కేంద్రీకరించినప్పుడు తప్పకుండా అది memory కిందకి మారుతుందని. ఆ memory లో కూడా ఒక మూడు రకాలుగా చెప్పారు మీరు, ధీ, ధృతి, స్మృతి అని చెప్పి, ఇంటలెక్ట్, ప్రాసెసింగ్, అలాగే రిమెంబరింగ్. ఈ మూడు అంచెల్ని కూడా చాలా చక్కగా చెప్పారు.
రైట్
బహుశా ఎవరైనా విద్యార్థులైనా సరే వాళ్ళు చదివేటప్పుడు ఈ విషయాలను గనక గుర్తుంచుకుంటే తప్పకుండా మీరు అన్నట్టు ఏకాగ్రత చూపిస్తేనే ఏదైనటువంటి ఒక విషయం మన మనసులోకి వెళ్తుంది కాబట్టి సంపూర్ణమైనటువంటి దృష్టితో ఏకాగ్ర చిత్తంతో వాళ్ళు గ్రహిస్తారని ఆశిస్తాం. అయితే ఇప్పుడు మనం అనుకున్నటువంటి స్మృతి ఏదైతే ఉందో, ఈ స్మృతి బాగుండటానికిను అలాగే ఆహారానికి ఏమైనా సంబంధం ఉందండి?
రైట్
ఎందుకంటే మన పెద్దలు నెయ్యి లాంటి ఆహారం తింటే memory బాగుంటుంది అని చెప్తుండేవాళ్ళు కదా. మరి ఇప్పుడేమో అలాంటి ఆహారాలు చాలా వాటిని మనం దూరంగా పెట్టేస్తున్నాం. సో ఆహారం లేదా దినచర్య అనుకుందాం, దినచర్య అలాగే ఈ memory కి మధ్య సంబంధం ఏంటండి?
రైట్ షూర్. మీరు చెప్పే ముందు ఈ memory, స్మృతి దాని గురించి మన మామూలుగా అందరికీ ఎట్లా ఉంటుంది అనేది కొంచెం బేసిక్ గా ఇన్ఫర్మేషన్ దాని గురించి చెప్తాను కొంచెం. దాని తర్వాత దాని ఆహారం గురించి మాట్లాడుకుందాం. సో ఇది మన దేహ ప్రకృతులు ఉంటాయి కదా, మన వాతం, పిత్తం, కఫం చెప్తూ ఉంటాం కదా, ఇలాంటి వాళ్ళకి memory ఎట్లా ఉంటుంది అనేది మనకు చెప్తాను. ఈ వాత ప్రకృతి ఉన్న వాళ్ళకి ఈ memory అనేది అల్పస్మృతి, శృతగ్రాహి, చలస్మృతి ఈ మూడు వర్డ్స్ తో మనం ఇండికేట్ చేస్తుంటాం అనమాట. అంటే అల్పస్మృతి అంటే తక్కువ కాలం వాళ్ళు గుర్తుపెట్టుకోగలరు ఆ విషయాన్ని.
శృతగ్రాహి అంటే వినిన వెంటనే అర్థమైపోతుంది వాళ్ళకి, ఫాస్ట్గా అర్థం చేసుకుంటారు. అండ్ చల స్మృతి, అగైన్ ఒక్కొక్కసారి ఏమో ఆ గుర్తొస్తుంటుంది, ఒక్కొక్కసారి గుర్తురాదు, ఇర్రెగ్యులారిటీ ఉంటుంది అనమాట ఆ మెమరీకి. సో అట్లా అలా వాత ప్రకృతి వాళ్ళకు ఉంటుంది. సో పిత్త ప్రకృతి వాళ్ళకైతే ఇది మేధావులు అనమాట వాళ్ళు, అంటే చాలా మంచిగా అర్థమవుతుంది, వాళ్ళు రిటైన్ చేసుకుంటారు అండ్ రిమెంబర్ రిమెంబరెన్స్ బాగా ఉంటుంది అనమాట వీళ్ళకి. అండ్ కఫ ప్రకృతి వాళ్ళకి ఆ చిరగ్రాహులు అంటారు, అంటే వాళ్ళు ఒక సబ్జెక్ట్ ని అర్థం చేసుకోవడానికి కొంచెం టైం తీసుకుంటారు, బట్ స్మృతిమంతంగా ఉంటారు అనమాట. అంటే ఒకసారి గుర్తు గుర్తు మన దాని నాలెడ్జ్ వచ్చిన తర్వాత దాన్ని చాలా టైం వరకు వాళ్ళు రిటైన్ చేసుకుని గుర్తుపెట్టుకోగలరు అనమాట. సో ఇట్లా ఈ ప్రకృతులను అనుసరించి కూడా వాళ్ళ యొక్క memory ఉంటుంటుంది అనమాట. అండ్ అగైన్ ఈ మానస ప్రకృతిలో చెప్తూ ఉంటాం కదా, సత్వ రజ తమో గుణాలు, వీళ్ళలో అయితే ఈ సత్వ ప్రకృతి ఉన్న వాళ్ళకి memory చాలా బాగా ఉంటుందని చెప్తూ ఉంటాం అనమాట. సో అండ్ అగైన్ ఈ ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి ఈ ఈ మధ్య కాలంలో అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్మృతి అనేది తగ్గడం పెరగడం అవన్నీ మనకి ఈ మధ్య ఎక్కువ చూస్తూ ఉంటాం కదా, మన యూజువల్ గా తగ్గుతూ ఉంటుంది ఈ memory అనేది. సో ఎందుకు అట్లా జరుగుతుంటుంది అని చూసినట్టయితే first of all the reason, మన memory తగ్గడానికి రెండు రకాల రీజన్స్. ఒకటేమో న్యాచురల్ గా ఈ ఏజింగ్ ప్రాసెస్ లో మన memory తగ్గుతూ ఉంటుంటుంది. అండ్ memory తగ్గుతుంది, ఎందుకు తగ్గుతుంది అంటే యూజువల్ గా మన మనకి న్యాచురల్ ప్రాసెస్ మన బాడీలో ఉన్న అన్ని ఆర్గాన్స్ కి డీజనరేషన్ జరుగుతూ ఉంటుంది అనమాట. కానీ బ్రెయిన్ కి మాత్రం చాలా, ఈ బ్రెయిన్ అనేది చాలా వల్నరబుల్ గా ఉంటుంది అనమాట ఈ ఈ చేంజెస్ కి. ఎందుకంటే ఈ మన బ్రెయిన్ లో ఉండే నర్వ్స్ రీజనరేషన్ అనేది తక్కువగా ఉంటుంది ఇక్కడ. మిగతా ఆర్గాన్స్ కి అయితే ఫాస్ట్ గా ఏమైనా డ్యామేజ్ జరిగినా తొందరగా రికవరీ చేసుకోవచ్చు అనమాట. బట్ ఈ బ్రెయిన్ ఉండే న్యూరాన్స్ కానీ వాటి నర్వ్ సెల్స్ కానీ ఏమన్నా వాటికి డ్యామేజ్ వస్తే తొందరగా వాటిని కరెక్ట్ చేసుకోలేమన్నమాట. సో అందుకని ఏజ్ పెరుగుతున్న కొద్దీ memory తగ్గుతూ ఉంటుంది, దాన్ని మనం కరెక్ట్ చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది అనమాట. సో అది ఒకటి. అండ్ ఈ memory అనేది ఫార్టీ ఇయర్స్ తర్వాత తగ్గడం బాగా ఎక్కువగా చూస్తూ ఉంటాం అనమాట. సో అది న్యాచురల్గా జరిగే ప్రాసెస్. అండ్ ఇప్పుడు ఇప్పుడు ఈ మోడర్న్ ఎరాలో చూసినట్టయితే మెయిన్గా ద కారణం అన్ అన్హెల్దీ లైఫ్ స్టైల్. మనం ఎప్పుడు అన్ని మన అదర్ డిసీజెస్ చెప్తున్నట్టే ఈ మెమరీకి అండ్ మానసిక వ్యాధులకి కూడా ఈ అన్హెల్దీ లైఫ్ స్టైల్ కారణం అవుతుంటుంది. దాంతోపాటు స్ట్రెస్ ఎక్కువ కనిపించేది స్ట్రెస్ ఈ మధ్యకాలంలో, అండ్ డిస్టర్బ్డ్ ఎమోషన్స్. సో దానివల్ల రకరకాల ఎమోషన్స్ డిస్టర్బెన్సెస్ కనిపిస్తూ ఉంటాయి వీళ్ళకి. అలాంటప్పుడు ఈ మానసిక వ్యాధులు కానీ memory కానీ తగ్గుతూ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఈ ఈ ఇట్లాంటి లైఫ్ స్టైల్ వల్ల అండ్ స్ట్రెస్ వల్ల మనం చెప్పిన ధీ ధృతి స్మృతి ఇవన్నీ కూడా అబ్నార్మాలిటీ కనిపిస్తుంది వాటన్నిటిలో. సో దానివల్ల సైకోసోమాటిక్ డిసీజ్ మన సైకలాజికల్ గా ఉంటుంటుంది అండ్ ఆల్సో మన ఫిజికల్ గా కూడా డిసీజెస్ వస్తూ ఉంటాయి అనమాట. సో మెయిన్ గా ఇవన్నీ ఈ memory తగ్గడానికి ఇవి కారణాలు అనమాట.
సో ఈ memory తగ్గడానికి కారణాలైనప్పుడు దాన్ని సరి చేసుకోవటం ఎట్లా అండి? అంటే మీ దగ్గరికి ఎవరన్నా జ్ఞాపక శక్తి తక్కువగా ఉంది అని ఇప్పుడు చెప్పుకున్నటువంటి కారణాలతో వస్తే వారికి మీరు ఎట్లాంటి చికిత్సను అందిస్తారు?
రైట్. యా, చాలా మంది వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని తీసుకొని వస్తుంటారండి. వాళ్ళ పిల్లలు తొందరగా మర్చిపోతున్నారు, తొందరగా ఫోకస్ చేయట్లేదు అని చాలా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ తో వస్తూ ఉంటారు డెఫినెట్ గా. సో చాలా మంది చూస్తుంది ఈ మధ్యకాలంలో ఇంకా ఎక్కువైపోయింది. అగైన్ ఈ మొబైల్స్ వాడడం, దానివల్ల ఫోకస్ తగ్గిపోవడం మనం డెఫినెట్ గా అందరికీ తెలుస్తూనే ఉంది. ఇవన్నీ ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట ఈ మధ్య. సో యూజువల్ గా మేము అట్లాంటి వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న పిల్లలు అంటే పుట్టిన మన ఆయుర్వేదంలో అయితే పుట్టిన వెంటనే ఒక ప్రత్యేక ప్రక్రియ చెప్తారనమాట. పిల్లలు ఈ ఇమ్యూనిటీ పెరగడానికి కానీ, మెమరీ పెరగడానికి కానీ, హెల్తీగా లైఫ్ స్టైల్ ఉండడానికి కానీ చిన్నప్పుడే మేము స్వర్ణ అమృత ప్రాశనం అని చెప్పి ఒక ప్రత్యేకమైన ప్రక్రియ, ఒక మెడిసిన్ స్వర్ణ భస్మంతో చేసిన ఆ మెడిసిన్ ఒకటి ఇస్తూ ఉంటాం అనమాట. స్వర్ణ భస్మం కానీ దాంతో కొన్ని రకాల అదర్ కొన్ని కొన్ని హెర్బ్స్ కలిపి ఒక మెడిసిన్ తయారు చేసి ఇస్తూ ఉంటారు. సో అది చాలా సంవత్సరాల క్రితం చాలా ఇంపార్టెన్స్ ఇవ్వబడింది ఈ ప్రక్రియకి. సో అది మళ్ళీ ఈ మధ్యకాలంలో మేము అందరం మొదలు పెట్టాము, అవి చేస్తూ ఉన్నాం అనమాట. సో ఆ స్వర్ణ భస్మం అనేది ఇమ్యూనిటీ పెంచడంతో పాటు మన బ్రెయిన్ యాక్టివిటీని కూడా పెంచుతుందని చెప్పేసి ఈ సంహితలో చెప్పబడింది. ఇది ఇవ్వడంతో పాటు వాళ్ళకి రెగ్యులర్ గా ఇచ్చే డైట్ లో నెయ్యి, పాలు ఇవ్వడం అనేది ఈ ఎదుగుద ఎదిగే ఏజ్ లో చిన్న స్వర్ణ భస్మం ఫస్ట్ ఇనిషియల్ గా ఇచ్చి దాని తర్వాత వాళ్ళు తీసుకునే డైట్ లో నెయ్యి, పాలు ఎక్కువగా ఉండేలా చూసుకోవడం చెప్తూ ఉంటాం అనమాట. అండ్ అగైన్ ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనం చెప్పినట్టుగా ఈ మొబైల్స్ వాళ్ళ ఫోకస్ అంతా కూడా అనవసరమైన విషయం మీద పెట్టకుండా వాళ్ళకి వాళ్ళ నాలెడ్జ్ చిన్నప్పుడే వాళ్ళు ఎక్కువగా నేర్చుకునే గ్రాహక శక్తి అనేది ఈ ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలకి చాలా ఉంటుంది అనమాట. సో అట్లాంటిది ఆ టైంలో వాళ్ళని ఈ మొబైల్స్ వాటికి వెళ్ళనివ్వకుండా ఇంట్లోనే పేరెంట్స్ కానీ వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ కానీ ఇంట్లో ఉండి వాళ్ళకి విషయ జ్ఞానం అంటే ఆ వస్తువులపై అవగాహన, వాళ్ళ ఇంట్లో ఉన్న సబ్జెక్ట్ ఏదైనా సరే ఒక వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసే పద్ధతిలో చెప్ప చెప్పడం వల్ల వాళ్ళకి తొందరగా గుర్తుంటుంది అనమాట. సో ఈ ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్కువ ఇంప్రూవ్ చేయడం అని చెప్పడం అనమాట ఇదంతా. సో బయటికి తీసుకెళ్ళి వాళ్ళకి చూపించడం అండ్ వాటి లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది, వాళ్ళ ఫంక్షనింగ్ ఎట్లా ఉంటుంది అనేది ఈ ఎక్స్ప్లెయిన్ చేసే పద్ధతిలో వాళ్ళకి ఆ చూపించి చెప్పడం వల్ల తొందరగా గుర్తుపెట్టుకునే చేస్తూ ఉంటాం అనమాట. సో అందుకనే ఫైవ్ ఇయర్స్ దాకా పిల్లలకి యూజువల్ యూజువల్ గా రైటింగ్ కానీ స్కూల్ పంపించడం వద్దని కానీ చెప్తూ ఉంటాం. ఎందుకంటే ఇట్లాంటి వాటి వల్ల అనమాట. వాళ్ళకి జ్ఞానం అనేది చూసి నేర్చుకోవాలి, ప్రాక్టికల్ గా నేర్చుకోవాలనేది ఇంపార్టెన్స్ అనమాట ఇక్కడ. సో అట్లాంటప్పుడు వాళ్ళు ఈ విషయాలన్నిటికీ బాగా గుర్తుపెట్టుకుంటారు, వాళ్ళ లైఫ్ లో ఫ్యూచర్ లో కూడా మళ్ళీ వాటికి యూజ్ చేయాలన్న ఫాలో అవ్వాలన్నమాట చిన్నప్పుడు. అండ్ అగైన్ ఈ పెరుగుతున్న కొద్దీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఈ స్కూల్ వెళ్ళే ఏజ్ లో అయితే సేమ్ ఇదే మీరు చెప్పినట్టుగా పాలు, నెయ్యి ఎక్కువగా ఇవ్వడం. అండ్ కొంత ఈ మేద్య రసాయనాలు అని చెప్పి రెగ్యులర్గా అంటే బ్రెయిన్ యాక్టివిటీని డెవలప్ చేయడానికి చెప్తూ ఉంటాం అనమాట. వాటిలో ముఖ్యమైన మేద్య రసాయనాలు చూసినట్టయితే బ్రాహ్మి, మండూకపర్ణి, జస్టిమధు, గుడూచి, అశ్వగంధ, బ్రామ్, జటామాన్సి, శంఖపుష్పి. సో ఇట్లాంటి మెడిసిన్స్ చాలా ఉన్నాయన్నమాట. అబౌట్ I mean చాలా అంటే చాలా, I mean ఒక టెన్ ట్వెల్వ్ మెడిసిన్స్ మేధ్య రసాయనాలు అంటే బ్రెయిన్ మీద పనిచేసే మెడిసిన్స్ ఉంటాయన్నమాట. I mean herbs and say herbs. So ఈ ఇవన్నిటిని వీటితో చేసిన మెడిసిన్స్ కానీ ఆర్ రెగ్యులర్గా వీళ్ళ ఫుడ్స్ లో కూడా మనం ఆకుకూరలాగా మనం బ్రాహ్మి ఆకుని, మండూక పర్ణిని కూడా తీసుకుంటూ ఉంటారు అనమాట. సో ఇట్లాంటివి అవసరాన్ని బట్టి యూస్, ఎవ్రీడే వేసుకోక్కర్లేదు, అవసరాన్ని బట్టి మనం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది అనమాట. సో ఇలా మన రెగ్యులర్ గా తీసుకునే డైట్లు ఇవ్వచ్చు. ఈ చిన్న పిల్లలకి అయితే మనం షుగర్స్ అంటే చాక్లెట్స్ కానీ స్వీట్స్ కానీ కొంచెం తక్కువగా ఇవ్వడం, రిఫైన్డ్ షుగర్స్ కంప్లీట్ గా ఇవ్వకపోవడం, కొంచెం కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉండేలాగా ఇవ్వడం వల్ల కూడా ఈ బ్రెయిన్ యాక్టివిటీ హెల్దీగా ఉంటుంది అనమాట. Fruits and fresh vegetables, so ఇచ్చే ఎవ్రీడే వాళ్ళు తీసుకునే ఫ్రెష్ వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఉండేలాగా చూసుకొని, అండ్ దాంట్లో నట్స్ నట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ ఈ వాల్నట్స్ కానీ, almonds, peanuts, sunflower seeds, pumpkin seeds ఇవన్నీ కూడా రెగ్యులర్ డైట్ లో ఉండేలా చూసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫిష్ ఫిష్ ఒకటి కూడా ఈ నాన్ వెజిటేరియన్ ఫుడ్స్ తినే వాళ్ళకి ఫిష్ కూడా చాలా మంచి బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఫిష్ తినడం చాలా మంచిది. అండ్ ఇంకా మీరు తీసుకోకూడనివి అయితే పిల్లల్లో అయితే ఇవన్నీ యూజువల్గా కెఫీన్ ఎట్లాగా వాడరు పిల్లలు. సో కెఫీన్ లేకుండా కాఫీస్, టీస్ అవి తగ్గించి తీసుకోవడం. సో ఈ కెఫీన్ ఎక్కువగా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే నర్వస్ సిస్టమ్ మనకి యాక్టివ్, అది కెఫీన్ తీసుకుంటే కొంచెం యాక్టివ్గా అనిపిస్తుంది యూజువల్గా అందరికీ. సో దానివల్ల అది నర్వస్ సిస్టమ్ బాగా స్ట్రెస్ గురవుతూ ఉంటుంది. సో స్ట్రెస్ గురవడం వల్ల మన థాట్స్ జంప్ చేస్తుంటే ఒక థాట్ నుంచి ఇంకో దానికి దానికి వెంట వెంటనే మార్చేయాల్సి వస్తుంది అనమాట. ఆ బ్రెయిన్ అంత స్ట్రెస్ పడిపోతుంది అనమాట. బట్ మనకి రిలాక్సింగ్ ఇనిషియల్గా రిలాక్సింగ్ గా అనిపించినా బట్ the activity దాన్ని ఇంకా ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ థాట్స్ జంపింగ్ అనేది జరుగుతూ ఉంటుంది ఎక్కువగా. దాంతోపాటు ఈ కొన్ని రకాల మీట్ అండ్ చీజ్ ఇవి ఎక్కువగా తీసుకోవడం వల్ల అవి చాలా హెవీగా ఉంటాయి అండ్ డెన్స్గా ఉంటాయి. సో ఈ మైండ్ ఫంక్షన్ కొంచెం స్లోగా చేస్తాయని చెప్పి చెప్తూ ఉంటాం. ఇంకో ఇంపార్టెంట్ థింగ్ ఆల్కహాల్, ఇవన్నీ కూడా అడల్ట్స్ లో చెప్పేవి అనమాట. ఆల్కహాల్ కూడా అవాయిడ్ చేయడం చాలా అవసరం. ఈ ఆల్కహాల్ కూడా మెమరీని తగ్గిస్తూ ఉంటుంది అనమాట. అండ్ రెగ్యులర్ గా ఏమన్నా తీసుకోవాల్సి వస్తే మనకి చిన్న కాఫీ, టీ లాంటి తీసుకొచ్చినప్పుడు ఈ కెఫీన్ బదులు మనం దాల్చిన సిన్నమన్ అంటే కదా, దాల్చిన పౌడర్ ని కొంచెం వేడి నీళ్ళలో తీసుకోవడం, ఇది కొంచెం బ్రెయిన్ ఫంక్షన్ ఇంప్రూవ్ చేస్తుంటుంది అనమాట. సో ఇవి యూజువల్ గా మనం కామన్ గా చేసే అనమాట ఇవి.
ఇంట్రెస్టింగ్ అండి. ఎందుకంటే కెఫిన్ అనేది చాలామంది ఒక రకమైన ఎడిక్షన్ కిందకి మారిపోతుంటుంది చాలామందికి. మరీ ముఖ్యంగా ఏమైనా స్ట్రెస్‌గా ఉన్నప్పుడు లేదా ఏదైనా డెసిషన్ తీసుకోవాలి అనుకున్నప్పుడు తప్పకుండా ఒక కప్పు కాఫీనో, టీనో పడితే దానివల్ల ఉపయోగం ఉంటుంది అనుకుంటారు. కానీ దీర్ఘకాలికంగా కావచ్చు, లేకపోతే మరింత ఇంపాక్ట్‌ఫుల్‌గా ఉండేందుకు కావచ్చు, కెఫిన్ ఉన్నటువంటి పానీయాలకి దూరంగా ఉండాలని మీరు చెప్పిన దాన్ని బట్టి అర్థమవుతుంది. అలాగే మరొక మాట కూడా అన్నారు, రిఫైన్డ్ షుగర్ లాంటివి ఉన్న పదార్థాలు చిన్న పిల్లలకి కొంచెం తగ్గిస్తూ ఉండాలని, ఫ్రూట్స్, వెజిటేబుల్స్, నట్స్, ఫిష్, పాలు, నెయ్యి ఇట్లాంటివి వాళ్ళకి ఎక్కువగా ఇస్తూ ఉండాలని చెప్పేసి. అయితే మీరు నిషేధ పదార్థాలు చెప్తూ మద్యం, కెఫిన్ లాంటివి చెప్పినప్పుడు నాకు ఒక విషయం గుర్తొచ్చింది. ఏంటంటే చాలామంది పరీక్షలకు ముందు ఈ ఈ పదార్థాలు తింటే మెదడు చాలా డల్గా అయిపోతుంది. ఉదాహరణకి బెండకాయలు తినకూడదని కావచ్చు, లేకపోతే కొంతమంది ఏమో కొన్ని రకాలైనటువంటి పదార్థాలు తింటే పరీక్షకి బాగా మనం రాయగలుగుతాం, బాగా ప్రిపేర్ అవ్వగలుగుతాం, బాగా అటెంప్ట్ చేయగలుగుతాం అనే ఒక అభిప్రాయం ఉంది. ఇది ఎంతవరకు నిజం? అంటే మనం ఏదన్నా పరీక్ష లాంటివి లేదా డెసిషన్ మేకింగ్కి సంబంధించినటువంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కొన్ని రకాలైనటువంటి ఆహార పదార్థాలు మేలు చేయటం లేకపోతే కీడు చేయటం అనేది ఉంటుందా?
రైట్, చాలా మంచి క్వశ్చన్ అండి. అందరు చెప్తూ ఉంటారు చాలా రకాల, టీవీలో మన యూట్యూబ్లలో పెట్టినా కూడా ఇవి మీ బ్రెయిన్ కి మంచిది అని చెప్పి ఒక ట్యాగ్ లైన్ పెట్టేసి వదిలేస్తాను, తమ్మునేల్స్ పెట్టి చేయడం చాలా చూస్తున్నాం ఈ మధ్య. బెండకాయ తింటే మెమరీ తగ్గుతుంది, దొండకాయ తింటే తగ్గుతుంది అనేది నాకు తెలిసితే ఏం లేదండి. వెజిటబుల్స్ అయితే ఆ దానికి ఏమి ఎక్కడెక్కడ ప్రూఫ్ అయితే నాకు తెలిసి అయితే మా ఆయుర్వేదంలో చెప్పిన ప్రకారం అయితే వెజిటబుల్స్ ఎటువంటి ఆ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, మెమరీ తగ్గుతుంది అనేది మాత్రం లేదు. బట్ ఈ మేజర్ రసాయనాలు వాడడం వల్ల డెఫినెట్ గా మన బ్రెయిన్ యాక్టివిటీ పెరుగుతూ ఉంటుంది. సో ఈ బ్రాహ్మీవటి అని, శంఖ పుష్పి సిరప్స్ అని, సరస్వతారిష్ట అని, ఈ వివిధ రకాలుగా కొన్ని రకాల మెడిసిన్స్ ఉంటాయి. బట్ ఆ పిల్లవాళ్ళు కానీ ఆ అడల్ట్స్ కానీ వాళ్ళ యొక్క కండిషన్ ని బట్టి మనం అడ్వైస్ చేయొచ్చు. సో ఇవి తీసుకోవడం వల్ల పెద్ద నష్టం లేదు. బట్ డెఫినెట్ గా వాళ్ళకున్న స్ట్రెస్ ని రిలీవ్ చేయడానికి కానీ ఆ మెమరీని ఫోకస్ ని పెంచడానికి కానీ డెఫినెట్ గా ఉపయోగపడతాయి అన్నమాట.
షూర్ అండి. అయితే ఓ మరొక చిన్న అనుమానం ఏంటంటే, చాలా సందర్భాల్లో తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు సరైనటువంటి మార్కులు రావటం లేదని కంగారు పడటం, లేదా పిల్లలు తాము చదివింది సరిగ్గా గుర్తుండట్లేదు అని కంప్లైంట్ చేయటం అనేది చాలా సహజంగా ఉంటుంది. దీనికి మీరు ఇంతకు ముందర చెప్పినటువంటి కారణాలన్నీ స్ట్రెస్ వల్ల కావచ్చు, లేకపోతే వాళ్ళు ఫోకస్ చేయలేకపోవటం వల్ల కావచ్చు, ఇట్లాంటి కారణాలన్నీ ఉంటాయి. ఇవి కాకుండా ఏదన్నా ఒక అనారోగ్య సమస్య వల్ల ఇట్లాంటి సమస్య వచ్చే అవకాశం ఉంటుందా? తల్లిదండ్రులు ఎప్పుడైనా సరే పిల్లల్లో జ్ఞాపక శక్తి అనేది ఆహ్, ఒక ఫ్యాక్టర్ కాదు, అది ఒక ఇల్ హెల్త్ అని వాళ్ళు గ్రహించాల్సినటువంటి పరిస్థితి ఎప్పుడొస్తుంది?
యా, కొన్ని కొన్ని డెఫినెట్ గా ఉంటాయండి. కొన్ని కొన్ని బ్రెయిన్ సంబంధించిన డిసీజెస్లలో ఈ మెమరీ తక్కువగా ఉండే ఛాన్స్ ఉంటుంటుంది అనమాట. ఈ చూడండి, మనం యూజువల్గా ఈ మధ్య చూసే పిల్లల్లో autism and A D H D, attention deficit disorder అంట అనమాట. ఇట్లాంటి పిల్లలకి డెఫినెట్గా వాళ్ళు ఫోకస్ చేయలేకపోవడం, ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ఇట్లాంటి కండిషన్లో మెమరీ కూడా తక్కువగా ఉంటుంది. విషయ జ్ఞానం చెప్తున్నాం కదా, ఆ దాని గురించి తెలుసుకోవడానికి వాళ్ళు ఫోకస్ చేయలేరు. సో అట్లాంటి విషయ జ్ఞానం లేనప్పుడు ఆ మెమరీ కూడా డెఫినెట్గా తగ్గుతూ ఉంటుంది, ఉండదు. సో ఆ జ్ఞానం ఉన్నప్పుడే ఆ మన ఇంద్రియాలను సరిగ్గా పనిచేసేటప్పుడు చెప్పినట్టుగా అవన్నీ వాటి గురించి నాలెడ్జ్ ఉన్నప్పుడు మాత్రం వాళ్ళకు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోగలరు. సో ఇట్లాంటి ఆటిజం కానీ ఏడిహెచ్డిలలో కానీ అండ్ కొన్ని రకాల సెరిబ్రల్ పాల్సీ ఉంటుందన్నమాట, కొన్ని బ్రెయిన్ లో ఉన్న కొన్ని ఒక రకమైన డిసీజ్. సో అట్లాంటి కండిషన్లో కూడా ఒక్కొక్కసారి ఈ మెమరీ తక్కువగా ఉంటుంది. అండ్ ఈ కన్వర్జన్స్, ఈ సెరిబ్రల్ పాల్సీ వచ్చినప్పుడు ఈ కన్వర్జన్స్ కానీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఫిట్స్ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఒక్కొక్కసారి, ఎందుకంటే వాళ్ళు ఇచ్చే మెడిసిన్స్ కానీ అండ్ వాళ్ళ బ్రెయిన్ యాక్టివిటీలో అబ్నార్మల్గా ఉంటుందన్నమాట. సో అట్లాంటప్పుడు వాళ్ళు కొన్ని కొన్ని రకాల మెడిసిన్స్ వేసుకోవాల్సి వస్తుంది. ఆ మెడిసిన్స్ వల్ల కూడా వాళ్ళు డ్రౌజీగా ఉండి వాళ్ళు ఫోకస్ చేయలేకపోవడం, కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోవడం, సో దానివల్ల కూడా ఈ మెమరీ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. సో ఈ విధంగా కొన్ని కొన్ని మెడిసిన్స్ అండ్ కొన్ని రకాల డిసీజెస్ ఈ మెమరీ తగ్గించడానికి కారణమవుతుంటాయి.
రైట్ అండి. అంటే అసలు విషయ జ్ఞానమే వాళ్ళు సాధించలేనటువంటి పరిస్థితి ఉంది అని గ్రహించినప్పుడు తప్పకుండా పెద్దవాళ్ళు కొంచెం సీరియస్గా తీసుకోవాలని అనిపిస్తుంది మీరు చెప్పిన మాటలను బట్టి. మరొక ఆఖరి విషయం అనుపమ గారు, ఎందుకంటే మెమరీ గురించి చాలా ముఖ్యమైనటువంటి విషయాలన్నీ ఇవాళ మీరు షేర్ చేశారు. దాని క్లాసిఫికేషన్ దగ్గర నుంచి ఏ ఏ పదార్థాలు తీసుకోవాలి, ఏ వేటికి దూరంగా ఉండాలని చాలా విషయాలు చెప్పారు. అయితే ఒకే ఒక చివరి అనుమానం ఏంటంటే, మీరు ఫస్ట్లో చెప్పినప్పుడు నలభై ఏళ్ళ వయసు తర్వాత దగ్గర నుంచి కూడా ఈ డిగ్రేడ్ లేదా డీజనరేషన్ అవుతున్నటువంటి న్యూరాన్స్ ఏవైతే ఉన్నాయో వాటి రీప్లేస్మెంట్ సరిగ్గా ఉండకపోవటం వల్ల నిదానంగా మనలో జ్ఞాపక శక్తి తగ్గిపోతుందని అంటున్నారు కదా. కానీ ఇప్పుడున్నటువంటి కెరీర్ ప్రకారం అరవై ఏళ్ళ వరకు కూడా చురుగ్గా ఉండాల్సినటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో పిల్లల్లో మెమరీ గురించి మనం చెప్పాం, కానీ ఒకసారి ఒక వయసుకి ఒక మెమరీ అనేది స్థిరపడిపోయిన తర్వాత దాన్ని అలాగే రీటైన్ చేసుకోవటం అనేది ఎట్లా?
అవును,
దానికి కూడా మీరు చెప్పినటువంటి ఆహారమేనా లేకపోతే ఇతరత్ర జాగ్రత్తలు అని తీసుకోవాలా?
యా, చాలా మంచి క్వశ్చన్ అండి ఇది. డెఫినెట్గా ఇప్పుడు చిన్నపిల్లల్లో అయితే మనం ఇలాంటివన్నీ చేసి మనం ప్రాక్టీస్ చేయించి పిల్లలకి మళ్ళీ చెప్పించి అవన్నీ చేస్తూ ఉంటాం. బట్ అడల్ట్స్కి వచ్చేసరికల్లా మనం చెప్పే వాళ్ళు ఎవరు ఉండరు అండ్ మనకు కూడా ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి ఇంక దాన్ని ఎవరిని చెప్పినా వినబుద్ధి కాదు. సో మెమరీ ఇష్యూస్ డెఫినెట్గా వస్తాయి అని చెప్పినట్టుగా నలభై ఏళ్ళ తర్వాత తగ్గుతూ ఉంటుంది కదా. సో వీళ్ళకి ఏం చెప్తుంటాం యూజువల్గా అంటే రసాయన చికిత్స అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఈ మన డిసీజ్ ఏమైనా డిసీజ్ వచ్చినప్పుడు మనకి మెడిసిన్స్ ఎట్లా ఇస్తామో, ఈ బ్రెయిన్ కండిషన్ కూడా ఏమైనా వచ్చినప్పుడు వాటికి సంబంధించిన మెడిసిన్స్ తో పాటు రసాయన చికిత్స కూడా అడ్వైస్ చేస్తూ ఉంటాము. సో వాటిలో రసాయన చికిత్సలో ఆచార రసాయనం అని అండ్ మామూలుగా మెడిసిన్స్ తో ఇచ్చే యుక్తి వ్యపాశ్రయ చికిత్స, దైవపాశ్రయ చికిత్స అండ్ ఈ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చికిత్సలు చెప్తూ ఉంటాం అన్నమాట. సో ఈ ఆచార రసాయనం అనేది ఏంటంటే ఇది మన కోడ్ ఆఫ్ కాండక్ట్, అంటే ప్రాపర్ గా మనం ఎట్లా లైఫ్ స్టైల్ ఎట్లా ఉండాలి, ఎట్లా ఉండే ఉంటే మనకి హెల్తీగా ఉంటుంది అండ్ బ్రెయిన్ హెల్తీగా ఉంటుంది, ఫిజికల్ హెల్త్ హెల్త్ సరిగ్గా మెయింటైన్ అవుతుంది అనేది ఈ మన rejuvenation through physical code of contact అని చెప్పి చెప్తూ ఉంటాం. ఆచార రసాయనం అని ఒక డిఫరెంట్ ప్రక్రియ అనమాట. దీంట్లో ఏం చెప్తా అంటే ఒక లైఫ్ స్టైల్ మెయిన్గా. సో దీంట్లో చెప్పే మేము చెప్పినప్పుడు సో మన ఎవ్రీడే సత్యమే చెప్పాలి, అంటే ఎక్కువగా అబద్ధాలు చెప్పకుండా ఉండడం అండ్ సత్యం మాట్లాడడం అండ్ సెన్స్ ఆర్గాన్స్ అన్నిటిని కంట్రోల్గా ఉంచుకోవడం. సో ఇట్లాంటివన్నీ అట్లా రెగ్యులర్ గా మనం చేసే యాక్టివిటీస్, మనం యోగా చెప్తుంటాము, యోగా అయితే ఎట్లా చెప్తుంటామో సో అట్లాంటివి అనమాట. సో కోపం తెచ్చుకోకపోవడం, సో ఆల్కహాల్ అట్లాంటివి తీసుకోకపోవడం, సో రొటీన్ లైఫ్ స్టైల్లో మంచి థింగ్స్ చేయడం అనేది ఆచార రసాయనం గురించి చెప్తూ ఉంటాం. సో ఇట్లాంటివన్నీ మెయింటైన్ చేసుకున్నప్పుడు డెఫినెట్ గా మన బ్రెయిన్ అట్లాంటి ఫోకసింగ్ గా ఉంటుందని చెప్పి మనం చెప్తూ ఉంటాం అనమాట. దీంతో పాటు ఈ ఇప్పుడు నేను అంతకుముందు చెప్పిన ఈ మేధ్య రసాయనాలన్నిటినీ కూడా వీళ్ళల్లో కూడా ఇస్తూ ఉంటాం అనమాట. సో ఈ రసాయన చికిత్సతో పాటు ఆచార రసాయనం డెఫినెట్ గా వాడడం వల్ల మన ఈ ఫార్టీ ఇయర్స్ తర్వాత మన మెమరీని అట్లనే రిటైన్ చేసుకోవచ్చు, మన తగ్గకుండా కాపాడుకోవడానికి డెఫినెట్ గా చాలా వరకు హెల్ప్ చేస్తుంది ఇది. సో అందువల్ల ఈ రసాయన చికిత్సని అడ్వైస్ చేస్తూ ఉంటాం అనమాట. And and one one more thing, పంచకర్మలు కూడా వీటిలో చెప్తూ ఉంటాం. ఈ పంచకర్మల్లో అభ్యంగం మే ఎస్పెషల్లీ ఎవ్రీ త్రీ మంత్స్ కానీ ఎవ్రీ సిక్స్ మంత్స్ కానీ ఎంతవరకు వీలైతే అంతవరకు అభ్యంగం చేయించుకోవడం వల్ల ఈ మెమరీని స్టెబిలైజ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఎందుకంటే ఈ వాతంలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వాతాలు ఉంటాయి. ప్రాణవాతం, వ్యానవాతం అనేవి ఈ అభ్యంగం ద్వారా మేము కంట్రోల్ చేస్తూ ఉంటాం అనమాట. సో అవన్నీ కూడా మీ బ్రెయిన్ యాక్టివిటీ మీద పనిచేస్తుంటుంది. సో అందువల్ల ఈ అభ్యంగం చేసుకోవడం వల్ల మనకి ఫిజికల్ రిలాక్సేషన్ తో పాటు మెంటల్ రిలాక్సేషన్ కూడా వస్తుంది అండ్ మన ఫోకస్ రిటైనింగ్ కెపాసిటీ పెరుగుతూ ఉంటాయి అనమాట. సో ఈ అభ్యంగం, ఆచార రసాయనం అండ్ రసాయన చికిత్స అనేది ఈ అడల్ట్స్ కి ఉపయోగపడుతూ ఉంటుంది.
బాగుంది మేడం. అంటే చాలా మంచి సూచన చేశారు. సాధారణంగా మీరు అన్నట్టు నలభై ఏళ్ళ వయసు తర్వాత ఇదంతా కూడా చాలా సహజం అనుకుంటారు, లేదా ఎవరన్నా చెప్పినా కూడా గమనించుకోరు. ఏదన్నా చేయాలి అనుకున్నా కూడా దానికి తగినంత చొరవ, అవకాశం కూడా ఉండకపోవచ్చు. కానీ మీరు చెప్పిన ఈ ఆచార్య రసాయన చికిత్స కావచ్చు, లేకపోతే అభ్యంగం కావచ్చు, ఆ, మేధ్య రసాయనాల్ని తీసుకోవడం కావచ్చు, పంచకర్మల ప్రక్రియను పాటించడం కావచ్చు, ఇలాంటి జాగ్రత్తలు కనుక తీసుకుంటే వాళ్ళు డెఫినెట్గా సక్సెస్ఫుల్గా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళ జీవితాన్ని పరిపూర్ణంగా సాగించవచ్చని అనిపిస్తుంది. ఇవాళ చాలా మంచి విషయాలు చెప్పారు అనుపమ గారు. ఎందుకంటే మనం మొదట్లోనే చెప్పుకుంటున్నట్టుగా జ్ఞాపక శక్తి అనేది ఇవాల్టి కాంపిటీషన్లో ముందుకు వెళ్ళటానికి ఒక ముఖ్యమైనటువంటి సాధనం కాబట్టి ఆ ఆయుధాన్ని మరింత పదును బారేలాగా మనం ఎలా చేసుకోవాలి, మరింత ఉపయుక్తంగా ఎలా తీర్చిదిద్దుకోవాలి, మరింత ప్రభావవంతంగా ఎలా రూపొందించుకోవాలో మీరు చెప్పినటువంటి మాటలను బట్టి అర్థమవుతుంది. ధన్యవాదాలండి.
Thank you.